మధ్యాహ్నం నేను చేసిన పని చూసారా? దీని ముందు వీడియోలో చూడకపోతే వెళ్ళైతే చూడండి. అసలుకి అది కుదరలేదని మైండ్ అయితే ఎట్లానో ఖరాబ్ అయిపోయింది. ఇక రిలాక్స్ అవ్వాలంటే నాకు ఇష్టమైన పనిలో నేను మునిగిపోవాల్సిందే. కూడా ఇంతే నాకులాగా మీకు ఇష్టమైన పనులు చేసుకుంటారా మైండ్ గాని ఖరాబ్ అయితే? పిల్లలిద్దరు వచ్చేసి మా సాయి వాళ్ళ దోస్తులు అనమాట, వచ్చి కూర్చుని అయితే చదువుకుంటా ఉన్నారు. శారీకి ఫాల్స్ మీరే వేసుకుంటారా బయట ఇస్తారా? బయట ఇస్తే ఎంత తీసుకుంటున్నారా కామెంట్ అయితే పెట్టండి. ఇది కూడా మూడు రకాలు ఉండి మూడింటికి మూడు రేట్లు. ఒకటే మామూలు మిషన్ మీద కుట్టేస్తారు, రెండోది వచ్చేసి కింద జిగ్ జాగ్ చేసి పైన చేతి పని చేస్తారు, మూడోది వచ్చేసి రెండింటికి కింద పైన రెండింటికి చేతితో హెమ్మింగ్ చేస్తారు. ఒక్కోదానికి ఒక్కో రేటు కదా. నేనైతే ఎంత పెద్ద పట్టు శారీ అయినా సరే, ఇదైతే నార్మల్ శారీయే గానీ పట్టు శారీ అయినా సరే చేతితో హెమ్మింగ్ చేసుకుంటా గానీ బయట అయితే నేను ఇచ్చి తిరగలేను వాళ్ళ చుట్టూతా. అయితే వచ్చులేండి, ఇక రాని వాళ్ళ పరిస్థితి అంటే తప్పదులే. మామూలు డైలీ యూజ్ గా కట్టే శారీలు మటుకు మిషన్ మీద కుట్టేస్తాను, దాన్ని అయితే చేతితో పట్టుకోను. ఇట్లాంటి కొంచెం అంచున్నే మటుకు చేతితో హెమ్మింగ్ చేసుకుంటాను. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.